హాయ్ అండి, అస్సలాములైకుం. నానిమ్మ రెసిపీకి స్వాగతం అండి. ఇవాళ మన గార్డెన్లో ముల్లంగి వచ్చిందండి. ఇదిగో చూడండి, ముల్లంగా ఎంత పచ్చగా ఉందో. నేను ఇవాళ అయితే ముల్లంగి కర్రీ వండుకున్నాం. ముల్లంగి కర్రీ చేస్తానండి. నానిమ్మ రెసిపీ ఇవాళ ముల్లంగి కర్రీ, ఓకేనా? మీకు అందరికీ నచ్చితే లైకులు కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నానిమ్మ రెసిపీకి సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ కోసి మీకు చూపెడతాను. ఇంకో కోసాను ముల్లంగా, ఆకులతోటి కోసానండి. చాలా బాగుంటుంది. మన తోటలేదు కదా, సూపర్గా ఉంటుంది ముల్లంగా. ఇప్పుడైతే కళాయి పెట్టాను, ఇంకా ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది, ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. అవి కూడా మంచి చెట్టుయేనండి. మీకు ఎప్పుడూ చెప్తాను కదండి, సాల్ట్ వేసుకోండి ముందు. ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి, మిరపకాయలు ఉల్లిపాయలు అనేసి సాల్ట్ ముందు వేసుకుందాం. ఒకసారి ఇలా కలుపుదాం. ఇది ముల్లంగా నేను 2 సార్లు కడిగి పెట్టాను కదండి కోసి. ఇప్పుడు ఇవి కూడా వేసుకుందాం ఇందులో. ఆకులు కాళ్ళు కూడా కోసుకుంటే బాగుంటుంది కూర. ఇది ఒకటేనండి ముల్లంగి దుంప బాగా ఊరింది. 3 సార్లు హార్వెస్ట్ చేశాను, మీకు వీడియో తీసి చూపించలేదు, మామూలుగా వండేసుకున్నాను. మన తోటలేదు కదా, దుంప ఆకు కలిపి వండుకుంటే చాలా సూపర్గా ఉంటుంది కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. మనం ఒకసారి ఇలా మూత పెట్టేసి ఉంచితే అలా మగ్గుతుంది. కొద్దిసేపు సిమ్లో పెట్టుకోవాలా, మూత పెట్టేసి సిమ్లో పెడితే అలా మగ్గుతుంది ఆకులు. ఇదిగో చూసారా ఎలా మగ్గిందో. ఇదిగో వాటర్ వేయకుండా ఇలాగా మనం మూత పెట్టుకొని సిమ్లో పెట్టామనుకో చక్కగా ఉడుకుతుంది. సాల్ట్ వేసాం కదా, ఇంకా సూపర్గా ఉడుకుతుంది. మళ్ళీ మూత పెట్టి దగ్గరికి అయిన తర్వాత ఉడికితే అప్పుడు కారం అన్నీ వేసుకోవచ్చు. కొద్ది పసుపు వేసుకుందాం. దీనికి సరిపడా కారం వేస్తున్నాను, ఇంకొక కొద్దిగా వేసుకుందాం. ఒకసారి ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుందాం. వాటితో పాటు ఇవి కూడా ఉడుకుతాయి. మూత పెడదాం మళ్ళీ. ఇదిగో చూడండి దగ్గరికి ఎలా ఎగిరిందో. ఇప్పుడు అయిపోయింది. నాకు ముప్పావు గంట పట్టింది ముల్లంగి కూర వేగడానికి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను. ఇదిగో చూడండి అయిపోయింది ముల్లంగి కూర మా తోటలోది. మీకు ముల్లంగి కూర కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నానిమ్మ చేసే రెసిపీకి సపోర్ట్ చేయండి, ఓకేనా? మళ్ళీ మంచి వీడియో కలుసుకుంటాను. అంతవరకు బాయ్ అండి.
పోయింది కొసకి.
మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నానిమ్మ రెసిపీకి సపోర్ట్ చేయండి.